ఒకే ఒక్క మాటతో గణ విజయానంద్ని లాక్ చేసేసాడు. ఇక తప్పదు, గణాకి సాహితీకి పెళ్లి చేయాల్సిన పరిస్థితి కూడా విజయానంద్కి తీసుకొచ్చాడనమాట. విజయానంద్ గుట్టు మొత్తం ఇప్పుడు గణ చేతిలో ఉంది. ఆ గుట్టు కాస్త సిద్ధుకి ఏ మాత్రం కంట పడినా ఈ విజయానంద్ పని అవుట్ అనమాట. అటు మంజులను చంపేస్తుంది, ఇటు సిద్ధుని చంపేస్తారు. కొన్ని సంవత్సరాల నుంచి సిద్ధుకి అన్యాయం చేస్తూ తన కన్న తండ్రిని చంపేసి మంజులకి భర్త అయిపోయి మంజుల దగ్గర చాలా ఇన్నోసెంట్గా అమాయకంగా నటిస్తూ వస్తున్న ఈ విజయానంద్ గుట్టు మొత్తం ఇప్పుడు గనా చేతిలో. అయితే గనా డైరెక్ట్గానే అడిగేశాడు, నీ కూతురునిచ్చి నాకు పెళ్లి చెయ్యి అన్నట్టుగా. అది కూడా ఎలా అడుగుతాడంటే భయపడుతున్నట్టుగా, నీ గుట్టు నాకు తెలిసిపోయింది కదా, ఇప్పుడు నువ్వు నన్ను ఏమైనా చేసేస్తావు నాకు భయం వేస్తుంది, అందుకే నేను నీ అల్లుడిని అయిపోయాను అనుకో, కూతురు కోసమైనా నన్ను ఏం చెయ్యవు కదా, అందుకనే నేను ఈ ప్లాన్ వేశాను, లేకుంటే నాకు వేరే ఉద్దేశం ఏదీ లేదంటూ చెప్తాడనమాట. అయితే గనా ఏంటి బాగా ఫుల్ ఫైర్, ఈ విజయానంద్ ఏంటి ఫుల్ ఫైర్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు నీ స్థాయి ఏంటి, నా కూతుర్నిచ్చి నీకు పెళ్లి చేయాలని. అయితే వీళ్ళిద్దరికి పెద్ద మనిషి ఎవరు అంటే ఈ మినిస్టర్ గారు అనమాట. ఇక విజయానంద్ని కొంచెం సర్దుమణిగేలాగా చేసి, ఒరే మన గుట్టు మొత్తం వాళ్ళ చేతిలో ఉంది, ఇలాంటి వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు వాడికి ఇప్పుడు నీ కూతురునిచ్చి పెళ్లి చేస్తే నెగ్గినట్టే అవుతావు కానీ తగ్గినట్టు కాదు, ఎందుకంటే మన రహస్యాలు వాళ్ళ చేతుల్లో ఉంటే వాళ్ళు మనం మన గుప్పెట్లో పెట్టుకోవాలి అంటే ఇలాంటివి చేయక తప్పదు అంటే, ఇక్కడ నా కూతురు జీవితం రా అంటే వాడు పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేస్తాడు, మొత్తం మన కంట్రోల్లో ఉంటాడు కదా అన్నట్టు ఒక పెగ్గేపిచ్చి మరీ కొంచెం డీల్ కుదురుస్తాడనమాట. ఇంకేముంది తప్పదు అన్నట్టు ఒప్పుకుంటాడు. కానీ అక్కడ సిద్ధు ఒకడున్నాడు అన్న విషయం మైండ్లో మర్చిపోయి పెళ్ళికైతే సరే అన్నట్టు చెప్పేస్తాడనమాట. ఎందుకంటే తన గుట్టు బయట పడకూడదు కదా అందుకని. అయితే ఇక సిద్ధుకి అసలు విషయం తెలిస్తే, గనాకి నేను సాహితీ నుంచి పెళ్లి చేయాలనుకుంటున్నానని విజయానంద్ చెప్పగానే మంజుల హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే గణ చాలా మంచోడు అన్నట్టు అనుకుంటుంది, సాహితీ కూడా చాలా మంచోడు అనుకుంటుంది కదా. కానీ సిద్ధుకి ప్రేరణకి తెలుసు కదా, మరి సిద్ధు ఏమన్నా ఈ పెళ్ళికి అడ్డుపడతాడా లేదా, సిద్ధు ఏమైనా మార్చగలడా, ఈ గణ నుండి సాహితీని తప్పించగలడా అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పటి వరకు అయితే గణ ప్రపోజల్ని ఆల్మోస్ట్ ఈ విజయానంద్ యాక్సెప్ట్ చేసినట్టుగానే ఉంది. ఎందుకంటే ఈ మధ్యలో ఈ పెద్ద మనిషి చెప్పాడు కాబట్టి, మినిస్టర్ చెప్పాడు కాబట్టి, మన చేతులు మన జుట్టు వాళ్ళ చేతిలో ఉండకూడదు కాబట్టి మనం ఈ పెళ్ళికి ఒప్పుకోవాలిరా అన్నట్టు చెప్పడంతో ఇక పెళ్ళికైతే ఒప్పేసుకున్నాడని అర్థమవుతోంది మరి ఈ ఎపిసోడ్లో.